హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to Giri garden. ఈరోజు వీడియో ఏంటంటే మనకు చూసారా డ్రాగన్ ఫ్రూట్స్ మళ్ళీ వచ్చేసినాయి అండి. ఇది మూడో హార్వెస్ట్ అండి ఈ సంవత్సరం. ఇదిగోండి ఎంత బాగా వచ్చినాయో చూడండి. అన్నిట్లో అన్ని కొమ్మలకి వచ్చిందండి, చాలా వచ్చినాయి. మొత్తం హార్వెస్ట్ చేసాక ఎన్ని వచ్చినాయో లెక్క పెడతానండి. ముందు హార్వెస్ట్ చేద్దాం. కొమ్మలు కిందకు వచ్చేస్తున్నాయండి. ఇదిగోండి ఇక్కడ ఉన్నాయి, అలాగే ఇక్కడ ఉన్నాయి, చాలా ఉన్నాయండి. ఎందుకు హార్వెస్ట్ చేసేస్తున్నానంటే కొంచెం గ్రీన్ ఉన్న చేసేస్తున్నానండి. ఇదిగోండి ఇలా తినేస్తున్నాయి. ఇదిగోండి కాయ చూసారా, మొత్తం గుల్ల చేసేసింది. ఉడత ఉడత డ్రాగన్ ఫ్రూట్ కూడా తినేస్తున్నాయండి. ఇదిగోండి మొత్తం గుల్ల గుల్ల చేసేసి తినేసింది, లోనంతా తినేసింది ఈ ఫ్రూట్. అందువల్ల హార్వెస్ట్ హార్వెస్ట్ చేస్తున్నానండి. చాలా కాయలు ఉన్నాయి, పళ్ళు. ఇదిగోండి ఇక్కడ నుండి వెళ్దాం. ఫస్ట్ ఎంత బాగా వచ్చినాయి చూడండి. లాస్ట్లో లెక్క పెడదామండి ఎన్ని వచ్చినాయో. ఇక్కడ వేస్తున్నాను పళ్ళెంలో. బాగానే వచ్చినాయి అండి ఇప్పుడు కూడా హార్వెస్ట్కి. ఇది మూడో హార్వెస్ట్ అండి. ఇదిగోండి చూసారా, పెద్ద సైజే వచ్చినాయి. కొన్ని పెద్ద సైజు, కొన్ని చిన్న సైజు వచ్చినాయి అండి. ఇలా గ్రీన్ ఉన్నా మనం హార్వెస్ట్ చేసి లోన్ పెడతండి ముక్కిపోతాయి. ఇదిగోండి ఉడతలు తినేస్తున్నాయండి, అందువల్ల నేను హార్వెస్ట్ చేసేస్తున్నాను. చూసారా పింక్ కలర్ ఎంత బాగా వస్తున్నాయో. ఇదిగోండి ఇదిగోండి ఇక్కడ ఉంది, చాలా వచ్చినాయి అండి. మూడో హార్వెస్ట్ కూడా. ఫస్ట్ హార్వెస్ట్ అయితే పదిహేను వచ్చినాయండి. ఇప్పుడు ఎన్ని వస్తాయో లాస్ట్లో లెక్కెడదాం. ఇక్కడ ఉందండి, తినేస్తున్నాయండి. ఏంటి ఉడత అండి, ఉడత ఒకటే ఉంది కానీ అన్ని పళ్ళు తినేస్తున్నాయి. దొండకాయలు కూడా తినేస్తున్నాయండి. అయ్యింది ఉంది, అందుకే నాకు అందట్లేదండి. ఇంకోటి ఇక్కడ ఉన్నాయి చూసారా.
నేనే వీడియో తీసుకుంటున్నాను కదండి, అందువల్ల కొంచెం పైకి ఉన్నాయి అందట్లేదు. మొత్తం చేసేస్తానండి హార్వెస్ట్ ఇవాళ. మనం గ్రీన్గా ఉన్న ఒక రోజు ఉంచేసుకుంటే లోన ఇంట్లో ముక్కుతాయండి. మరి ఉడతలు తినేస్తున్నాయి కదా, అందువల్ల నేను హార్వెస్ట్ చేసేస్తున్నాను. చూసారా పింక్ కలర్ ఎంత బాగుందో. ఇదైతే కొమ్మతో వచ్చేసిందండి, కట్ చేయాలి. ఇక్కడ ఉన్నాయండి, ఇదిగోండి ఇక్కడ ఉన్నాయి, ఎంత బాగున్నాయో కాయలు. ఇంకా ఉన్నాయండి, మళ్ళీ పువ్వు వస్తుంది చూడండి. ఇదిగోండి చాలా పువ్వు వస్తుంది మళ్ళీ. ఇదిగోండి ఇంకోటి ఉంది ఇక్కడ పండింది. చూసారా వర్షానికి ఎలా అయిపోయిందో. అయినా లోన సగం బాగుంది, సగం పాడైపోయింది వర్షానికి. ఇక్కడ పెద్దది ఉందండి, అన్నిటికన్నా పెద్దది, ఇంకా అవ్వాలి, అయినా కోసేస్తానండి, తినేస్తున్నాయి ఉడత. ఇది ఉంచేస్తే బాగోమండి, పచ్చిగా ఉంది, ఇది ఉంచేస్తానులేండి. ఇక్కడ వైట్ ఉందండి, వైట్ డ్రాగన్ ఫ్రూట్, ఇది కూడా హార్వెస్ట్ చేసేస్తాను. ఇదిగోండి ఇంకోటి ఉందండి ఇక్కడ చిన్నది, చూసారా. ఇదిగోండి ఏంటో బలం చాలకేంటో కొంచెం చిన్న సైజు వచ్చింది వైట్, వైట్ డ్రాగన్ ఫ్రూట్. ఒక్కటి ఉంచానండి, అన్నీ హార్వెస్ట్ చేసేసాను. ఇదిగోండి ఉడత తినేస్తున్నాయి. ఇంకోటి ఉందండి ఇక్కడ, రెండు ఉంచానండి. అదిగోండి రెండు ఉంచి ఉన్నాయి, అంతా హార్వెస్ట్ చేశాను. ఇవి కొంచెం గ్రీన్గా ఉన్నాయి. బయట ఉన్నాయని చూద్దామండి. ఇంకొకటి ఉందండి కింద, అది కూడా హార్వెస్ట్ చేస్తాను. ఇక్కడ ఉందండి.
బయటికి వెళ్ళిపోయింది అన్నమాట. అదిగోండి చూసారా, ఇక్కడ ఉంది ఇరుకులో వచ్చేసిందండి. ఇదిగోండి ఇదిగోండి టేబుల్ మీద పెడుతున్నా. ఇది కొమ్మతో వచ్చింది కదండి, తీసేస్తున్నాను. చూసారా ఎన్ని వచ్చేసినాయో మనకి మూడో హార్వెస్ట్కి. చాలా గట్టిగా ఉందండి కొమ్మతో. ఇది తర్వాత తీస్తానండి. కొమ్మతో వచ్చేసింది కదా, కింద పెడుతున్నానండి. ఎన్ని వచ్చినాయి లెక్కెడదాం. మూడు, నాలుగు, ఐదు, ఆరు, ఏడు, ఎనిమిది, తొమ్మిది, తొమ్మిది, పది, పదకొండు, పన్నెండు, పదమూడు, పద్నాలుగు, పదిహేను. పదిహేను పళ్ళు వచ్చినాయి అండి మనకి హార్వెస్ట్కి. చూసారు ఎంత బాగా వచ్చినాయో. పదిహేను ఫస్ట్ హార్వెస్ట్కి పదిహేను అండి. తర్వాత సెకండ్ హార్వెస్ట్కి నాలుగు వచ్చినాయి. ఇప్పుడు మళ్ళీ పదిహేను, ఇంకా రెండు ఉన్నాయి, పదిహేడు, పదిహేను, పదహారు, పదిహేడు వచ్చినట్టండి డ్రాగన్ ఫ్రూట్. చూసారా ఎంత బాగున్నాయో డ్రాగన్ ఫ్రూట్. మనకి పదిహేను పళ్ళు వచ్చినాయండి. మనకి మనకి ఇంకేం కావాలండి. ఇలాగా మిద్దె తోటలోనే పదిహేను పళ్ళు ప్రతి హార్వెస్ట్కి పదిహేను అలా వస్తుంటే ఇంకా చాలా పువ్వు ఉందండి, ఇప్పుడే వస్తుంది. అవి కూడా మళ్ళీ పదిహేను ఇరవై ఉంటాయి మనకి. హార్వెస్ట్ హార్వెస్ట్కి ఇలాగ పదిహేను ఇరవై వస్తున్నాయి మన మిద్దె తోటలో. వీడియో చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదండి, అలాగే కామెంట్ పెట్టట్లేదు. ప్లీజ్ అండి లైక్ చేయండి, ఒక లైక్ చేయండి, కామెంట్ పెట్టండి ఎలా ఉందో వీడియో. చూసారు కదండి డ్రాగన్ ఫ్రూట్ హార్వెస్ట్ ఇవాళ పదిహేను పళ్ళు అయితే వచ్చినాయి మన మిద్దె తోటలో. ఇంతేనండి ఈరోజు వీడియో. ఇలాంటి వీడియోలు మరిన్ని చూడాలంటే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. వీడియో ఎలాగుందో కామెంట్ పెట్టండి. Thank you.